సరే, ఈ మెడికల్ కాలేజీలకు సంబంధించి మీరు చేసినటువంటి ఉద్యమం ఏదైతే ఉందో అది అయిపోయింది. అయితే మెడికల్ కాలేజీల్లో ఎవరు పార్టిసిపేట్ చేయడానికి రావట్లేదు టెండర్లు. దీనికి ప్రధాన కారణం జగన్మోహన్ రెడ్డి గారి పారిశ్రామికవేత్తలను బెదిరించడం కావచ్చు, అందుకే వీళ్ళు రావట్లేదు అనేది ఒక విమర్శ వస్తుంది సార్.
విమర్శ ఏందండి, మంచిదే కదా స్వామి, తప్పేముంది? ఎవడు రావడం లేదు అని అంటే సంతోషించాల్సింది పోయి దానికి విమర్శ అంటావు నువ్వు.
సార్, దాని మీద మీరు న్యాయ పోరాటం కూడా న్యాయ పోరాటం చేస్తా ఉన్నారు కదా.
అవును, న్యాయ పోరాటంలో భాగంగా ఈరోజు నేను కోర్టులో నేను అడ్మిట్ కూడా అయింది కదా. మొత్తం కోటి సంతకాలకు సంబంధించిన ప్రజల వాయిస్ను నిన్న ysrcp అఫీషియల్గా కోర్టు ఫైల్ చేసింది, కోర్టు దాన్ని యాక్సెప్ట్ చేసింది. ఆరు వారాల్లో గవర్నమెంట్ స్పందించారని చెప్పి గవర్నమెంట్కి కూడా సమన్లు పంపించింది. That cases going on in the court. ఇది biggest scam of of the decade. నిజంగా చెప్పాలని అంటే అసలు ఎక్కడైనా కూడా మెడికల్ కాలేజీలను కట్టినవి, ఆల్మోస్ట్ అయిపోయే పరిస్థితిలో ఉన్నవి, సగం కట్టినవి ఎక్కడైనా కూడా ఫ్రీగా ఇవ్వడమే కాకుండా ఆ ఫ్రీగా ఇచ్చిన ఇచ్చిన దాంతో సంతృప్తి చెందక ఆ జీతాలు కూడా రెండేళ్ల పాటు ఆ మెడికల్ కాలేజీలు నడపడానికి సంబంధించిన జీతాలు కూడా సంవత్సరానికి అరవై కోట్ల రూపాయలు, రెండేళ్లకు నూట ఇరవై కోట్లు ఒక్కొక్క కాలేజీకి అయ్యే ఖర్చు ఈయన ఇస్తాడంట ఎదురు వాళ్ళకు. గవర్నమెంట్ ల్యాండు, గవర్నమెంట్ ఆస్తి, గవర్నమెంట్ బిల్డింగ్లు, government medical college, government staff, జీతాలు ఇచ్చేది గవర్నమెంటు, కానీ లాభాలేమో ప్రైవేట్ వాళ్ళకంట. స్కామ్ కాకపోతే ఇంకేందండి ఇది? ఇటువంటి స్కాముల్లో నిజంగా ఎవరైనా భాగస్వాములు అవుతారా?
వైబిలిటీ గ్యాప్ ఫండ్ ఇస్తాను.
అదే నేను మొన్న మన నాని మా నాని ప్రెస్ మీట్లో మొన్న మాట్లాడుతూ అన్నాడు. ఫస్ట్ ఏమన్నారు, కామినేని వాళ్ళు పార్టిసిపేట్ చేసినారని చెప్పి కిమ్స్ ఆ కిమ్స్ వాళ్ళు పార్టిసిపేట్ చేసినారని ఫస్ట్ టప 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 డబ్బా కొట్టుకున్నారు. మళ్ళీ వెంటనే కిమ్స్ వాళ్ళు మేము పార్టిసిపేట్ చేయడం లేదు, ఈ స్కాముల్లో మాకు సంబంధం లేదు అని చెప్పి వాళ్ళు వెనక్కి తప్పుకున్నారు. వెనక్కి తప్పుకునేసరికి వీళ్ళకి ఏం చేయాలో దిక్కు తెలియలే. ఎవడో ఎల్లయ్యతోనూ పుల్లయ్యతోనూ డ్రైవర్లతోనూ వంట మనుషులతోనూ అప్లికేషన్లు పెట్టిస్తూ ఉన్నారు. పెట్టించి వాళ్ళకైనా సరే నేను ఇస్తానంటానండి ఇప్పుడు చంద్రబాబు. అంతేగానని
అంతే సార్.
సెంట్రల్ గవర్నమెంట్ ప్రమోట్ చేయమని చెప్పి మీరు లెటర్ రాశారని చెప్పి మెడికల్
సెంట్రల్ గవర్నమెంట్ ఎప్పుడు అటు చెప్పలేదు. మరి ఏ సెంట్రల్ గవర్నమెంట్ అలా చెప్పలేదు. మన ఛత్తీస్గఢ్లో కూడా, ఛత్తీస్గఢ్లో ఎవరి ప్రభుత్వం ఉంది? సెంట్రల్ బీజేపీ ప్రభుత్వమే కదా ఛత్తీస్గఢ్లో ఉండేది. అక్కడ కూడా పదమూడు మెడికల్ కాలేజీలు కొత్తవి గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు మొన్న మొన్న స్టార్ట్ చేసినారు ఛత్తీస్గఢ్లో కూడా. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏదైనా కూడా ఎప్పుడూ కూడా కొత్త మెడికల్ కాలేజీలు ఎవరైనా పెట్టాలనుకుంటే కొత్తగా మీరు పెట్టుకోండి అప్లికేషన్ మీకు ఇస్తారు. అదొక పద్ధతి. ఇప్పుడు కొత్తగా నువ్వు పెట్టాలనుకుంటున్నావు అనుకుని కొత్తగా అప్లికేషన్ పెట్టుకో వేరే చోట. నువ్వంతకు నువ్వే భూములు కొనుక్కో, నువ్వంతకు నువ్వే బిల్డింగులు కట్టుకో, నువ్వంతకు నువ్వే అన్ని రకాలుగా అన్ని చేసుకో, గవర్నమెంట్ నీకు సపోర్ట్ చేస్తుంది. ఏది పర్మిషన్ల పరంగా అదొక పద్ధతి, అది ఏ గవర్నమెంట్ అయినా సపోర్ట్ చేస్తుంది. కానీ ఈ మాదిరిగా స్కాములు చేస్తూ గవర్నమెంట్ ఆల్రెడీ కట్టిన బిల్డింగులను, గవర్నమెంట్ ఆల్రెడీ కట్టిన ఆస్తులను ప్రైవేట్ వాళ్ళకు ఊరికనే ఇచ్చేసేయడము, మీ జీతాలకు కూడా గవర్నమెంట్ వేయడం, ఇట్లాంటి ఎవడు చేయమని చెప్పి ఏ గవర్నమెంట్ ఎప్పుడు కూడా చెప్పను కూడా చెప్పదు.
Sir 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 Rayalaseema lift irrigation సంబంధించి ఇప్పటికే అన్యాయం జరుగుతుందని మీరు ప్రకటించారు.
కానీ కానీ
అలాగే గవర్నమెంట్ కూడా అవసరం లేదని ఒక ప్రకటన కూడా చేసింది. దీని మీద కార్యాచరణ ఏమైనా ఉంటుందా? లాస్ట్ టైం కూడా జలదీక్ష ప్రకటించారు.
ఇది ఖచ్చితంగా వీటి మీద రాయలసీమ లిఫ్ట్ అన్నది రాయలసీమ ప్రజలకే కాకుండా రాష్ట్ర ప్రజలకు ఇది నిజంగా అవసరమైన ప్రాజెక్టు. రాయలసీమకు సంపూర్ణంగా నీళ్లు అందితే గోదావరి నీళ్లు యూటిలైజేషన్ కృష్ణా ప్రాంత కృష్ణా డెల్టా ప్రాంతానికి ఇంకా మోర్ సద్వినియోగం చేసుకోగలుగుతారు. రాయలసీమకే నీళ్ళు అందకపోతే ఆ గోదావరి నుంచి వచ్చే నీళ్లు రాయలసీమకి ఇస్తారా, కృష్ణా డెల్టాకి ఇస్తారా? సో ఇది రాష్ట్రానికి సంబంధించిన వెరీ ఇంపార్టెంట్ సబ్జెక్ట్ ఇది. వీటికి సంబంధించి ఎక్కడా కూడా మనం అన్యాయం చేయడం లేదు ఎవరికి. మనము మన రాష్ట్రానికి మాత్రం న్యాయం జరిగేట్టుగా మాత్రమే అడుగులు వేస్తూ ఉన్నాం. ఈ అడుగులు వేసేది చంద్రబాబు నాయుడు లాంటి అన్యాయమైన వ్యక్తి అడ్డుకునే కార్యక్రమం ఏదైనా ఉంటే స్వా తన స్వార్థంతో తన స్వార్థం కోసం అడ్డుకుంటే అడ్డుకోవచ్చేమో, కానీ అది ఓన్లీ టెంపరీ. ఖచ్చితంగా దీని మీద కూడా ఉద్యమాలు జరుగుతాయి. ఖచ్చితంగా మళ్ళీ అధికారంలోకి మేము వచ్చిన తర్వాత వాయువేగంతో ఈ ప్రాజెక్టు కూడా పూర్తి చేస్తాం.
సార్ ఒక్క నిమిషం సార్. సార్ టీడీపీ గవర్నమెంట్ మీరు గవర్నమెంట్లో ఉన్నప్పుడు టీడీపీ వాళ్ళు ఆంధ్ర శ్రీలంక అయిపోతుంది, సోమాలియా అయిపోతుంది అన్నారు. ఇప్పుడు ఏమవుతుంది సార్ అది?
నువ్వే పేరు చెప్పాలబ్బా, కొత్త పేరు ఏదైనా, ఇంకా దేశం పేర్లు ఏదన్నా ఉంటే చెప్పు. సోమాలియా కన్నా అదే సౌత్ సుడాన్ అంటున్నారు మరి అది టాపిక్ లేకపోదాం. ఇది కూడా చంద్రబాబు నాయుడు గారు కన్సిస్టెంట్గా తాను చేస్తూ ఉండేది తప్పులు చేస్తూ ఉంటాడు, అబద్ధాలు చేస్తా తాను తప్పులు చేస్తూ ఉంటాడు. మరోవైపున దుష్ప్రచారంలో భాగంగా అటువైపున చంద్రబాబు నాయుడు గారు విమర్శిస్తూనే ఉంటాడు.
దుష్ప్రచారం చేస్తూనే ఉంటాడు. అప్పులు చేస్తే వైఎస్ఆర్సీపీ హయాంలో ఏమన్నాడు ఎన్నికలకు ముందు? పద్నాలుగు లక్షల కోట్లు, పన్నెండు లక్షల కోట్లు, పది లక్షల కోట్లు. ఇప్పుడు కూడా అప్పుడప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఎవరైనా గిచ్చినారనుకో, సూపర్ సిక్స్ ఎందుకు వేయడం లేదు, సూపర్ సెవెన్ ఎందుకు వేయడం లేదు అని, లేకపోతే ఎంప్లాయీస్ ఎవరైనా స్ట్రైక్లో కనపడినారు అనుకో, మళ్ళీ మనమే గుర్తుకొస్తాం అని మళ్ళీ అబద్ధాలు. ఈ పొద్దుడు కూడా మన అప్పుడప్పుడు అబద్ధాలు ఆడతాడు. మన అసెంబ్లీలో ఒకటి చెప్తాడు, రికార్డ్స్ అన్నీ ఒకటి చెప్తాయి, గవర్నమెంట్ రికార్డ్స్ అన్నీ ఒకటి చూపుతాయి. అసెంబ్లీకి వచ్చేసరికి ఒకటి చెప్తాడు, మళ్ళీ పబ్లిక్ మీటింగ్లలో ఇంకోటి వచ్చి మళ్ళీ ఇంకో మాట మాట్లాడతాడు. రికార్డ్స్ ఒకటి ఉంటాయి, ఈయన మాటలు ఒకటి ఉంటాయి. ఆశ్చర్యం ఏమిటో తెలుసా? ఇక నిజంగా గమనిస్తే అసలు అప్పుల స్టేట్మెంట్ ఒకసారి చూపించు ఒకసారి. ఇది స్టేట్మెంట్ ఒకసారి మీరు గమనించండి. వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ హయాంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాకమునుపు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మూడు స్టేట్మెంట్స్ కనపడతాయి ఇక్కడ దీంట్లో ఉన్నాయి. ఒక స్టేట్మెంట్ చూస్తే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యే నాటికి ఎంత అప్పులు ఉన్నాయి, చంద్రబాబు నాయుడు గారు అధికారంలో నుంచి దిగిపోయే నాటికి ఎంత అప్పులు ఉన్నాయి అనేది ఒక స్టేట్మెంట్ కనిపిస్తుంది. సిమిలర్లీ వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చే నాటికి ఎంత అప్పులు ఉన్నాయి, వైఎస్ఆర్సీపీ అధికారంలో నుంచి దిగిపోయే నాటికి అప్పులు ఎంత ఉన్నాయి, చంద్రబాబు నాయుడు గారు అప్పులు ఎంత చేశాడు, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అప్పులు ఎంత చేశారు అని చెప్పి ఆ ఐదేళ్ల పీరియడ్ కంపారిజన్. చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఆల్ కైండ్స్ ఆఫ్ డెట్స్ అంటే public debt, direct government borrowing అయితేనేమి, స్టేట్ గవర్నమెంటు గ్యారంటీడ్ డెట్ అయితేనేమి, state government government debt and state government guaranteed debt అయితేనేమి, non guaranteed liability of state government state public sectors undertakings కూడా కలుపుకుంటే కూడా చంద్రబాబు నాయుడు గారి ఎక్కే నాటికి రెండు లక్షల యాభై ఏడు వేల ఐదు వందల పది కోట్లు ఉంటే, చంద్రబాబు నాయుడు గారు దిగిపోయే నాటికి మూడు లక్షల తొంభై వేల రెండు వందల నలభై ఏడు కోట్లు. అంటే ఆయన రెండు లక్షల నలభై తొమ్మిది వేల మూడు వందల యాభై కోట్లు ఆయన అప్పు చేస్తే compounded annual growth rate twenty two point six three, ఇరవై రెండు పాయింట్ ఆరు మూడు శాతం కంపౌండెడ్ యాన్యువల్ గ్రోత్ రేట్ ఆయన అప్పు చేసినాడు. అదే వైఎస్ఆర్సిపి ప్రభుత్వం ఒకసారి గమనించినట్టయితే వైఎస్ఆర్సిపి ప్రభుత్వంలో three point three two lakhs మూడు లక్షల ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు అప్పులు మనం చేసినాం. Compounded annual growth rate thirteen point five seven శాతం.
మూడు లక్షల ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు ఏదైతే మనం అప్పు చేసినామో ఇందులో రెండు లక్షల డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు డీబీటీగా అందించిన ఘనత మా ప్రభుత్వాన్ని. ఎవరికి ఇచ్చినాము అని చెప్పి పేరుతో సహా, ఆధార్ నెంబర్తో సహా, బ్యాంక్ అకౌంట్తో సహా డీటెయిల్స్ ఇవ్వగలుగుతాం. రెండు లక్షల డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు డీబీటీగా అందించిన ఘనత మాదైతే, చేసిన అప్పులు మొత్తం మూడు లక్షల ముప్పై రెండు వేల కోట్లు మేము అప్పులు చేస్తే, చంద్రబాబు నాయుడు గారు ఈ రెండు సంవత్సరాలు కూడా కాక మునిపే ఈయన గారు ఇప్పటికే ఎంత చేసినాడో తెలుసా అప్పు? మూడు లక్షల రెండు వేల మూడు వందల మూడు కోట్లు. అంటే మేము ఐదేళ్లలో చేసిన అప్పు అప్పులో తొంభై పాయింట్ ఎనిమిది ఏడు శాతం ఈయన రెండేళ్ళు తిరక్క తలికి ఇప్పటికే చేసేసినాడు. నిజంగా ఆశ్చర్యం కలిగించే విషయం. మనం ప్రతి ఏటా సంక్షేమ క్యాలెండర్ విడుదల చేసి వాటిని క్రమం తప్పకుండా మనం అమలు చేస్తే, చంద్రబాబు నాయుడు గారు అప్పులు తెచ్చుకోవడానికి క్యాలెండర్ విడుదల చేస్తున్నాడు. వచ్చే మూడు నెలల కాలంలో మరో పదకొండు వేల కోట్లు ఆయన అప్పు చేయడానికి కోసం ఆర్బీఐకి ఇండెంట్ పెట్టినాడు. ఈ అప్పులు తేవడానికి కూడా ఒక పద్ధతి లేదు, ఒక పాడు లేదు. రాజ్యాంగాన్ని కూడా ఉల్లంఘిస్తూ ఉన్నాడు. పోనీ ఇన్ని అప్పులు చేస్తా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఏమైనా ప్రజలకు ఏమైనా మేలు చేశాడా అని అంటే అది లేదు. సూపర్ సిక్స్ లేదు, సూపర్ సెవెన్ లేదు. పైగా ysrcp ప్రభుత్వంలో అమలు అవుతా ఉన్న స్కీములన్నీ రద్దు. పైగా ఫీజు రీయింబర్స్మెంట్ దిక్కులేదు. విద్యా దీవెన, వసతి దీవెన గాలికి ఎగిరిపోయింది. పైగా ఆరోగ్యశ్రీ గాలికి ఎగిరిపోయింది. రైతులకు దిక్కు లేదు, చదువుకుంటున్న పిల్లలకు దిక్కు లేదు, అక్క చెల్లెమ్మలకు దిక్కు లేదు, ఉద్యోగులకు దిక్కు లేదు. ఉద్యోగులకు కూడా దాదాపుగా ఎన్ని వేల కోట్లు? దాదాపు ముప్పై వేల కోట్లు బకాయిలు, నాలుగు డిఏలు పెండింగ్, పిఆర్సీ లేదు, ఐఆర్ లేదు.
సరెండర్ లీవుల గురించి, ఇంకా డిఎల్ దీని గురించి, డిఆర్ దీని గురించి అసలు చెప్పాల్సి వస్తుందా. మరోవైపు ప్రజల మీద విపరీతంగా బాధుడే బాధుడు. ఎన్నికలకు ముందేమన్నాడు ఈయన, ఐదేళ్ల పాటు కరెంటు ఛార్జీలు పెంచనన్నాడు. ఈయన అన్న మాటలు, ఎన్నికలకు ముందు కరెంటు ఛార్జీలు ఐదేళ్ల పాటు పెంచనన్నాడు. ఈ రెండు సంవత్సరాలు కూడా గడవక మునిపే ఏకంగా ఇరవై వేల నూట ముప్పై ఐదు కోట్లు కరెంటు ఛార్జీలు బాదాడు. అది పెట్టు మా సార్ చూపించు సరే, ఎప్పుడెప్పుడు బాదినాడని. ఆ ట్రూ అప్ ఛార్జీలు అంటాడు, ఇంకో ఛార్జీలు అంటాడు, ఇంకో ఛార్జీలు అంటాడు, రకరకాల పేర్లు పెడతాడు. బాదుడే బాదుడు. ఇది చూసుకోండి మా, ఇరవై తొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై నాలుగు తొమ్మిది వేల నాలుగు వందల పన్నెండు కోట్లు బాదుడు. F P P C A true up order dated twenty nine eleven two thousand twenty four. F P P C A true up order dated twenty five ten two thousand twenty four మరో ఆరు వేల డెబ్బై రెండు కోట్లు. F P P C A true up order dated twenty seven nine two thousand twenty five మరో పద్దెనిమిది వందల అరవై మూడు కోట్లు. Provisional F P P C A charges during this financial year point zero four paise per kilowatt hour estimated మరో రెండు వేల ఏడు వందల ఎనభై ఏడు కోట్లు. వెరసి మొత్తము ఈ ఇరవై రెండు ఈ రెండేళ్ల కాలంలోనే చంద్రబాబు నాయుడు గారు ఇరవై వేల నూట ముప్పై ఐదు కోట్ల రూపాయల ఎలక్ట్రిసిటీ ఛార్జెస్ బాదుడే బాదుడు. రిజిస్ట్రేషన్ ఛార్జీలు యాభై పర్సెంట్ పెంచినాడు. భూములు కొనాలని అంటే షాక్ కొట్టించే పరిస్థితి. గ్రామాల్లో ప్రజలు త్రాగునీటి పైన ఛార్జీలు వసూలు చేస్తూ ఉన్నారు. గ్రామాలలో ప్రజలు తాగే త్రాగునీటి పైన కూడా ఛార్జీలు వసూలు చేస్తూ ఉన్నారు. లేటెస్ట్గా వెహికల్స్ మీద రోడ్ సెస్ అంట. అక్కడేమో జిఎస్టీ తగ్గించింది నిర్మలమ్మేమో కేంద్ర ప్రభుత్వం, ఇక్కడ చూస్తే అక్కడ తగ్గింది కాస్త ఈయన రీస్టోర్ చేస్తూ రోడ్ సెస్ అంటున్నాడు. కొత్తగా వెహికల్స్ కొన్నోడు రోడ్ సెస్ కట్టాలంట. అక్కడ తగ్గించింది, ఇక్కడ వీళ్ళు పెంచేసినాడు. అన్ని రకాల రోడ్లకు టోల్ గేట్లు పెట్టి వసూలు చేయడం ఒక వడ్డనైతే, మరో రూపంలో రోడ్ సెస్ పేరిట వాహనాల మీద వడ్డిస్తూ ఉన్నారు. రాష్ట్రంలో జరుగుతూ ఉంటుంది. మరోవైపు రాష్ట్రానికి రావాల్సిన ఆదాయాలు రావడంలా, రాష్ట్రానికి రావాల్సిన ఖజానాకు రావాల్సిన డబ్బులు ఖజానాకు రావడంలా, ఇలా జోబీలు లేకపోతా ఉంది. అందుకనే రాష్ట్ర ఆదాయాలు తగ్గుతూ ఉన్నాయి.
ఇసుక స్కామే, మట్టి స్కామే, సిలికా స్కామే, క్వార్ట్స్ స్కామే, లాటరైటు స్కామే. రాష్ట్రంలో పెద్ద ఎత్తున గ్రామ గ్రామంలో కనిపించే విధంగా లిక్కర్ మాఫియా, అధిక ధరలకు పీపీఏలు చేసుకుంటూ స్కాములు, కమిషన్లు, ఎక్కడ చూసినా ప్యాకెట్ క్లబ్బులు, ఏ ఊళ్ళో చూసినా రేషన్ మాఫియా. ఈరోజు రాష్ట్రంలో చెప్తా ఉన్నాను, కింద నుంచి పైదాకా ఏ పని కావాలన్నా కూడా లంచం ముట్ట చెప్పాల్సిందే. రాష్ట్రంలో పరిస్థితి ఇది. అంతేనా?